మనం నిత్యం చూస్తున్న, అనుభవిస్తున్న ఒక సమస్య గురించి ఈరోజు మనం మాట్లాడుకుందాం. హైదరాబాద్ అనేది ఒక మహానగరం. మన దేశంలోనే అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న నగరాలలో హైదరాబాద్ ఒకటి. ఇక్కడ ప్రతి ఒక్కరికి ఉపాధి కానీ ఉద్యోగ అవకాశాలు కానీ చాలా ఎక్కువగా దొరుకుతుంటాయి. ఈ అభివృద్ధి వెనుక దాగి ఉన్న ఒక సున్నితమైన అంశాన్ని మనం విస్మరిస్తున్నాం. అది ఏంటంటే ఆటో డ్రైవర్ల జీవనోపాధి. రోజురోజుకి బలహీన పడుతున్న ఆటో డ్రైవర్ కుటుంబాలు. హైదరాబాద్ ప్రాంతం అనేది కేవలం స్థానికులకు మాత్రమే కాదు, తెలంగాణలోని ఇతర జిల్లాల నుంచి, అంతేకాకుండా చుట్టుపక్కల రాష్ట్రాల నుంచి, వివిధ దేశాల నుంచి వలస వచ్చి ఎంతోమంది ఇక్కడ జీవనం సాగిస్తున్న వారు చాలామంది ఉన్నారు. అందులో కార్మికులు, చిన్న చిన్న వ్యాపారం చేసుకునే వాళ్ళు, ముఖ్యంగా ఆటో డ్రైవర్లు. ఎందుకు ఇంతమంది ఇక్కడికి ఈ నగరానికి వస్తున్నారు? ఒక్కసారి ఆలోచిద్దాం మనం. గ్రామీణ ప్రాంతాల్లో చూసుకుంటే ఉద్యోగ అవకాశాలు తగ్గిపోతున్నాయి. రోజు రోజుకి బీద మధ్య తరగతి వారికి కష్టాలు అనేటివి ఎక్కువ, ఆర్థిక భారం ఎక్కువైపోతుంది. అంతేకాకుండా అన్ని పరిశ్రమలు కానీ, కార్పొరేట్ సంస్థలు కానీ, IT రంగం కానీ ప్రతి ఒక్కటి చూసుకుంటే హైదరాబాద్ నగరంలోనే ఉన్నాయి. ఇలా ప్రతి ఒక్కటి ఈ నగరంలోనే ఉండడం ద్వారా ఉపాధి కోసం ఇక్కడ వలస వస్తున్న వారు కానీ, ఉద్యోగ అవకాశం దొరుకుతుందని కానీ ఇక్కడికి ఎక్కువగా మంది రావడం జరుగుతుంది. అందులో కొందరు స్వతహాగా ఎదగాలనుకున్న వాళ్ళు, వారికి మరొక అవకాశం లేక ఈ ఆటో రంగాన్ని ఎంచుకొని జీవనం సాగిస్తున్న వారు ఎందరో ఉన్నారు. అంతేకాకుండా ఇక్కడ ఉన్నటువంటి IT రంగం కానీ, ఇక్కడ ఉన్నటువంటి వ్యాపార సంస్థలు కానీ వివిధ జిల్లాలకు స్ప్రెడ్ చేసినట్లయితే అక్కడ కూడా జిల్లాలలో ఉన్న వారికి ఉపాధి అవకాశాలు కానీ, వారికి జీవనోపాధి కానీ ఎక్కువగా దొరుకుతుంది. అలా దొరికినప్పుడు ఎవరు కూడా ఇక్కడికి వచ్చి ఆటో నడుపుకోవాలని ఆలోచించరు. వారి ఇప్పుడు ప్రస్తుతం ఒకరు ఆటో నడుపుకుంటున్నారంటే వారికి మరో అవకాశం లేకపోవడం కానీ, వాళ్ళ స్తోమతకి తగ్గట్లు ఆదాయం రాకపోవడం ద్వారా కూడా ఈ రంగానికి, ఈ ఆటో రంగంలోకి వస్తున్న వారు ఎందరో ఉన్నారు. ఎందుకంటే వారికి కుటుంబ భారాలు ఉండవచ్చు, ఒక పిల్లల చదువులు ఉండవచ్చు. ఎందుకంటే వారికి మంచి మంచి చదువులు చదివించాలనే ఉద్దేశంతో ఎక్కువ కష్టపడితే నా పిల్లలు మంచి భవిష్యత్తు ఉంటుందనే ఆలోచనతో కూడా కొందరు ఆటో రంగాన్ని ఎంచుకొని, అలాంటి వారికి తెలంగాణ ప్రభుత్వం ఇలాంటి జీవోలు తీసుకురావడం ఆటోపై ఆధారపడిన కుటుంబాలు ఎంతో బాధను అనుభవిస్తున్నాయి. అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం గ్రామీణ ప్రాంతాల్లో ఉచిత బస్సుని ప్రవేశపెట్టింది. అది కూడా చాలామందికి ఉపాధి అవకాశాలను తీసేసింది. ఎందుకంటే ఒక చిన్నగా ఆలోచించండి, ఈ ఫ్రీ బస్ అనేది ఎంతవరకు ఉపయోగపడుతుందో ఒకసారి మనం ఆలోచించుకుందాం. ప్రస్తుతం చూసుకుంటే ఆర్టీసీలో కూడా ఛార్జీలు పెంచారు. ఈ ఫ్రీ బస్ ద్వారా ఆడవాళ్ళకి ఫ్రీగా పొందుతున్నారు కానీ మగవాళ్ళకు కానీ చదువుకున్న వాళ్ళకి కానీ ఈ ఫ్రీ అనేది ఉపయోగపడటం లేదు. ఒక్కసారి మీరు ఆలోచించండి. ఇస్తున్న మంచిగానే ఉంది కానీ ఎవరైనా ఇట్లా బీద మధ్య తరగతిగా ఉన్నారు, ఆర్థికంగా వెనుకబడి ఉన్నారు, అలాంటి వారికి ఇస్తే బాగుంటుంది. కానీ చాలామంది గవర్నమెంట్ ఉద్యోగం చేస్తున్న వాళ్ళు కూడా ఈ ఈ ఫ్రీ బస్ సౌకర్యాన్ని ఉపయోగించుకోవడం. ఎందుకంటే ఆటో రంగం అనేది ఒక చోటకే పరిమితం కాదు కదా. నువ్వు ఆటో కొన్న ఒక 5 లక్షలు పెట్టి కానీ 3 లక్షలు పెట్టి కానీ ఆటో కొన్న వాళ్ళు చాలామంది ఉంటారు. ఆటో రంగంలో ఉన్న వాళ్ళకి ఏంటంటే ఎటువంటి ఇన్కమ్ సోర్స్ లేక ఒక అప్పో సప్పో చేసుకొని ఒక ఆటో తీసుకొని వాళ్ళ కుటుంబాన్ని పోషించుకోవాలని కానీ ఏదో ఆర్థిక భారం ఉన్న వాళ్ళు కానీ ఈ ఆటోని తీసుకొని తోలుతూ ఉంటారు. అట్లాంటి వాళ్ళకు ఇట్లాంటి ఇన్స్ట్రక్షన్ పెడితే ఏమవుతుందంటే రేపు ఒక ఆటో డ్రైవర్ రేపటి రోజు ఏం చేయాలనో ఆ డ్రైవర్కి అర్థం కాకుండా పోతుంది. ఈరోజు చూసుకుంటే పొద్దున్న నుంచి సాయంత్రం దాకా గిరాకీ అయితలేదు. పల్లెటూర్లలో ఏంటంటే ఇప్పుడు పల్లెటూరులో నేను పొద్దున్న నుంచి నడుపుతున్నాను ఇక్కడ. అసలు ఏంటంటే పొద్దున్న నుంచి సాయంత్రం వరకు చూసుకుంటే 200 కూడా కాలేవు. ఎందుకంటే చాలామంది చాలాసేపు ఒక గంట సేపు వెయిట్ చేసి అయినా కూడా వాళ్ళు ఫ్రీ బస్కి వెళ్ళిపోతారు. కానీ అరే మనకు టైం ఆటో మన ముందరనే ఆటో ఉంది, పోతే ఒక 10 రూపాయలు పోతాయి అని చెప్పి ఆటోకు ఎవరు కూడా రావడానికి ఇష్టపడట్లేరు. మనం ఎన్నుకున్న గవర్నమెంటే ఈరోజు మన పొట్ట కొడుతుంది, మన బతుకులను పాడు చేస్తుంది అని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు నాకు ఒక రూపాయి వస్తేనే నేను నా పిల్లలకు తినబెట్టగలుగుతా, వాళ్ళకి చదివించగలుగుతా, ఏదైనా చేయగలుగుతా. ఇప్పుడు నాకు ఒక రూపాయి వస్తలేదు, నేను ఇప్పుడు ఖాళీ జేబుతో ఇంటికి వెళ్ళిపోతా. మరి నా పిల్లల భవిష్యత్తు ఏం కావాలి? వీళ్ళు నేను ఎన్నుకున్న గవర్నమెంట్ నాకు ఏ విధంగా ఉపయోగపడుతుందో నాకైతే ఇంతవరకు అర్థం అవ్వట్లేదు. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ తప్పకుండా కామెంట్ చేయండి. ఎందుకంటే మీరు చేసే కామెంట్ ద్వారానైనా గవర్నమెంట్కి కానీ చూసేవారికి కానీ ఒక ఆలోచన దృక్పథం అనేది తప్పకుండా వస్తుంది. నాకు మరో విషయం అర్థం కాని విషయం ఏంటంటే చాలామంది ఆటో డ్రైవర్స్ సిటీలో ఉన్న వాళ్ళు ఏమంటారంటే డిస్టిక్ వాళ్ళు వచ్చి మా గిరాకీని చెడగొడుతురు అట్లా అని అంటారు. మీరు ఒక్కసారి నిజంగా ఆలోచించండి. హైదరాబాద్లో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు హైదరాబాద్లో ఉన్న వాళ్ళు కాదు, వాళ్ళు చుట్టుపక్కల నుంచి వచ్చి మహానగరాన్ని వృద్ధి చేసిన వాళ్ళు. అంటే ఇక్కడ ప్రతి ఒక్క కార్పొరేట్ సంస్థలు కానీ ఏదైనా కూడా ఇక్కడనే ఉన్నాయి. ఇప్పుడు ఒక హాస్పిటల్, ఒక పెద్ద పెద్ద హాస్పిటల్స్ కానీ సచివాలయం కానీ ఏది చూసుకున్నా మీరు చూడండి, ఒక పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్ కానీ ఎందుకు ఇక్కడ ఉన్నాయి? ఇక్కడ అంటే మనకు ఇన్కమ్ ఆదాయం అనేది పెరుగుతుంది. డిమాండ్ ఉన్న చోటే మనకి సప్లై అనేది ఎక్కువగా ఉంటుంది. ఆ కారణం చేత ఇక్కడ డిమాండ్ ఉంది. సో that ఏంటంటే ఇప్పుడు విలేజ్లలో లేదు కాబట్టి ఇక్కడికి వచ్చి ఆటో నడుపుకుంటారు. ఇక్కడ ఉన్న IT రంగం కానీ, ఇక్కడ ఉన్న వ్యాపార సంస్థలు కానీ, ఇక్కడ ఉన్న షాపింగ్ మాల్స్ కానీ సిటీకి అవుట్ సైడ్ పెడితే ఏమవుతుంది? అక్కడ ఉపాధి దొరుకుతుంది. అక్కడ ఉపాధి దొరికినప్పుడు ఇక్కడ రావాలని ఎవరు ఆలోచిస్తారు? అక్కడనే వీలైతే ఆటో కొనుక్కుంటారు, లేకుంటే జాబ్ చేస్తారు. అందులోనే ఏదైనా అవకాశం దొరికితే అందులోనే జాబ్ చేసుకొని బ్రతుకుతారు. అంతేగాని ఇక్కడ సిటీకి రావాలని ఇక్కడ ఏం షోకు ఎవరికి ఉంటుంది చెప్పండి? అక్కడ ఫ్యామిలీని వదులుకొని. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు తప్పకుండా కామెంట్ చేయండి. నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాళ వీడియో. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. నేను మీ బాలకృష్ణ.